రాత్రి రాత్రి రే ఆగండి రా, రే ఆపండి రా బాబు. దాడి జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది. ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అని చెప్పేసి ఒక కాగితం ముక్క పడేశారు. దాడి చేసినటువంటి వ్యక్తుల్లో రౌడీ షీటర్లు ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు అసలు స్టేషన్కి పిలిపిలా. ఒకటి, ఈ కేసు అంతటికి కారణం వీళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ నడిపించేది దర్గా జగ్ దగ్గర పనిచేసే మాజీ రౌడీ షీటు జాగీర్ అని అతను, మాజీ ఎంపీటీసీ పాతుర్లో నజీర్ ఉన్నాడు, అతనితో పాటు ఆరీఫ్ అని దర్గా దగ్గర ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీని అడ్డం పెట్టుకొని రాత్రి ఇంత వైలెన్స్ జరగడానికి కారణం, తిరిగి బాధితుల మీద మళ్ళీ కంప్లైంట్లు ఇవ్వడానికి కారణం, కేసులు పెట్టడానికి కారణం ఈ వ్యక్తులు ఉన్నారు. పైగా ప్రజెంటు ఎంపీటీసీ నెంబర్ ఎవరో, ఆమె ఎవరో గుల్జార్ అంట, ఆమె సీన్లో ఉంది అసలు ఇక్కడ. కానీ వీళ్ళు ఎవరిని కూడా విచారణ చేయాల విచారణ చేయాల. ఎవరైతే మేము వన్ జీరో జీరో ఫోన్